గత పదేళ్లుగా బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు vemulawada రాజన్న ఆలయానికి ఎన్ని నిధులు తెచ్చారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాకముందే ఎలా ప్రభుత్వ దిష్టిబొమ్మను బీజేపీ నాయకులు దహనం చేస్తారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు. ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన బీజేపీ నాయకులపై మండిపడ్డారు. శనివారం సాయంత్రం తన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో పలు అంశాలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో బడ్జెట్లో వీటీడీఏకు యాభై కోట్లు కేటాయించామని, దీనికి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. దేశ ప్రధాని హోదాలో vemulawadaకు వచ్చిన నరేంద్ర మోడీ రాజన్న ఆలయానికి ఏ ప్రకటన చేయలేదని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాజన్న ఆలయ అభివృద్ధిని విస్మరించిందని అన్నారు. ఏడాది కాకముందే రాజన్న ఆలయ అభివృద్ధి కోసం యాభై కోట్ల బడ్జెట్లో పెట్టామని బీజేపీ నాయకులు బేషరతుగా మళ్లీ ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేయాలని అన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యే విదేశాలలో ఉంటూ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడుతున్నారని, ఇప్పటికైనా అతని చిలుక పలుకులు మానుకోవాలని హితవు పలికారు. రైతాంగానికి ఆదుకోవాలని, ఎల్లంపల్లి రెండవ దశ నిర్మాణం కోసం నిధులు బడ్జెట్లో కేటాయింపులు చేశామని, తాము హంగు ఆర్భాటాలు మేము చేయటం లేదని, అలాగే రంగుల రంగుల బ్రోచర్లు మేమేనాడు విడుదల చేయలేదని అన్నారు. ముంపు గ్రామాల సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని అన్నారు. గత బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేతగానితనంతో vemulawada నియోజకవర్గం అభివృద్ధి విషయంలో వెనకబడిపోయిందని అన్నారు. మహిళలను గౌరవించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై తీర్పును స్వాగతిస్తున్నామని అన్నారు. తాము vemulawada నియోజకవర్గంతో పాటు జిల్లా అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నానని, అభివృద్ధి పనులు పూర్తి చేస్తానని అన్నారు. ఈ సమావేశంలో municipal vice chairman Bingi Mahesh, Congress నాయకులు పాల్గొన్నారు.
గత బహుశా వారం రోజుల క్రితం అనుకుంటా భారతీయ జనతా పార్టీ ఓ ప్రభుత్వ దృష్టి బొమ్మను దగ్ధం చేసింది వేనాడు రాజన్న ఆలయానికి నిధులు బడ్జెట్లో ఏవని. పది సంవత్సరాలుగా దేశంలో పరిపాలించి ప్రసాద్ పథకం ద్వారా అనా పైస విధిల్చని భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రభుత్వ దృష్టి బొమ్మ దగ్ధం చేసినటువంటి అంశం పదేండ్లు ఇంచుమించు ఇంకా రెండేళ్ళు ఎక్కువనే కావచ్చు. ఈ అధికారాన్ని చెలాయించి పరాయి దేశం నుంచి చిలక పలుకులు పలుకుతున్నటువంటి ఓ నాయకుడికి ఈరోజు ఏటా వంద కోట్లతో ప్రతి ఏటా బడ్జెట్లో వంద కోట్లు కేటాయిస్తా వేల దేవుని అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి వాళ్ళు ఎన్నడని మిమ్మల్ని అడుగుతున్నా, తెలంగాణ ప్రభుత్వ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అనా పైసాను బడ్జెట్ పెట్టిరా పెట్టిరా అని మిమ్మల్ని అడుగుతున్నా.
పెట్టలేదు.
అనా పైసా ఏ బడ్జెట్లో పెట్టలేరు. మా చిత్తశుద్ధిని మీరు శంకించాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ మరియు ఇది ఇది బడ్జెట్లోని తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ అంటే vemulawada temple డెవలప్మెంట్ అథారిటీ ఇందులోనే ఉంటుంది. ఈరోజు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ముందుకు పంపే క్రమంలో మేము ఎక్కడ కూడా బడ్జెట్లో మీ నిధులు పెడతామని చెప్పిన మాట కూడా మేము ఇవ్వలేము. అయినా ఆనాడు వాళ్ళు విస్మరించిండ్రు, మేము దేవాలయ అభివృద్ధి కట్టుబడి ఉంటామన్నాం. ఇప్పటికీ వీటీడే సమావేశంలో కేసీఆర్ గారు ఒక్క మీటింగ్ కూడా పెట్టలే ముఖ్యమంత్రి హోదాలో. అలాంటిది మేము నెల రోజుల లోపలనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో వీటీడే మీటింగ్ పెట్టించి వెళ్ళిపోయిన మళ్ళీపోయిన ఇక రావనుకున్న ఇరవై కోట్లు తిరిగి తెప్పించినాం. అది కూడా మీరు అందరు గమనించారు. ఈరోజు నిన్నటి రోజు బడ్జెట్లో అసలు బడ్జెట్లో పోయిన temple డెవలప్మెంట్ అథారిటీ గురించి ఏ రోజు వాళ్ళు మాట్లాడని వాళ్ళు ఈరోజు ప్రజలు మాకు ఆశీర్వదించి, రాజన్న భక్తులు మాకు ఆశీర్వదించి ఇస్తే vemulawada దేవాలయ అభివృద్ధి అథారిటీకి సంబంధించిన అంశం ఈ బడ్జెట్ పుస్తకంలో పెట్టేయగలిగినాం. దానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి రూపాయలు యాభై కోట్ల రూపాయలను ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మేము పెట్టివ్వడం జరిగింది. రాజన్న దేవాలయ విస్తీర్ణ కోసం, లేదా రాజన్న దేవాలయకు వచ్చే భక్తుల వసతి కోసం, లేదంటే మంచినీటి వ్యవస్థ కోసం వాడుకోవడానికి ఈరోజు ఇది మా చిత్తశుద్ధికి నిదర్శనం ఉంటున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి ఇప్పుడు రాజన్న భక్తులకు, vemulawada ప్రజలకు ఏం సామాన్ చెప్తారంటున్నా. మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసిండ్రే, తెలివి తక్కువ పని చేసిండ్రు. మీరు ప్రసాద్ పథకంలో రూపాయి తీసుకురాలేరు. నరేంద్ర మోడీ గారు వచ్చి vemulawada దర్శనం చేసుకుపోతాడు, vemulawada దేవాలయ ప్రసక్తే మాట్లాడు. ఈరోజు మీరు మాత్రం vemulawada ఆలయానికి బడ్జెట్లో నిధులు కేటాయించినందుకు మేము ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేసిన ప్రభుత్వాన్ని అంటుండు. ఈరోజు గమనించండి, ఈ విధంగా అబ్స్ట్రాక్ట్లో కూడా vemulawada దేవాలయానికి సంబంధించి యాభై కోట్లు కేటాయించినట్టుగా ఈరోజు మేము పెట్టినటువంటిది. ఇప్పుడు దాని మీద సప్పుని ఎట్లా సరిదిద్దుకుంటారు అంటున్నాం. Vemulawada temple డైరెక్ట్ డెవలప్మెంట్ అథారిటీ వీటికు యాభై కోట్లు కేటాయించినట్టుగా రెండో పుస్తకం, అంటే విడివిడిగా పద్దులు ఉంటాయి. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్న భారతదేశం ఎక్కడైతే మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసినారో ఆ ప్రభుత్వానికి పాలాభిషేకం చేయండి, తప్పును సరిదిద్దుకుండా ఉంటుండే. ఇక పర్యాయ దేశంలో పాలకుడు ఓ తొమ్మిది నిమిషాలు వీడియో రిలీజ్ చేసిండు, మా వాళ్ళు పంపించారు నాకు బడ్జెట్లో. ఇప్పుడేమంటూ ఉంటున్నా, ఓ అనుభవజ్ఞుడిగా లేకపోతే చాలా మేధావి, అపర మేధావి, ప్రొఫెసర్ అని చెప్పుకున్నటువంటి ఏం చెప్తారు అంటున్నా. అసలు మీకు తెలియదా? ఇంచుమించు రెండు వేల తొమ్మిది నుంచి శాసనసభ్యుడు ఎంపికైన తర్వాత బడ్జెట్ పద్దులు ఎలా ఉంటాయి మీకు తెలియదా అంటున్నా. ముప్పై తొమ్మిది పద్దులు ప్రతీది ఆర్థిక మంత్రి చదివినప్పుడు గుణాంకాలు, మెజార్టీ గుణాంకాలు చెప్తారు. ఊకదుంపుడు ఉపన్యాసాలు ఇచ్చేది లేదు. వాళ్ళలాగా మ్యాపులతోని రంగురంగుల బ్రోచర్లు, రంగురంగుల వీడియోలలో మేము చేసేటువంటి కార్యక్రమం కాదు. బ్రిడ్జిలు అర్ధంతరంగా ఎందుకు ఆగిపోయినాయని చూస్తే అసలు ల్యాండ్ అక్విజిషన్ లేదండి. ఇక్కడిక్కడ ముంపు గ్రామాల సమస్య కూడా త్వరలో పరిష్కారం కాబోతుంది. రైతులకు సంబంధించి కానీ వేల రాజధాని ప్రధాన సమస్యలు మోతుకురాపేట చందుర్తి రోడ్డు అటువే అనుమతులు లేవు, అది కూడా ఇప్పించేటువంటి కార్యక్రమం చెప్తున్నాం. మూలవాగు పెంటివాగు మీద బ్రిడ్జిలు మంజూరు అని చెప్పి ప్రకటించుకుంటే దీనిలోకి ఇప్పుడు ఉందా నిధులు మంజూరు అని చెప్పండి. వాటి చిత్తుకాయలు ఇచ్చి మీరు వెళ్ళిపోయిన పారిపోయినటువంటి వాళ్ళు మీరు ఎన్నికలప్పుడు గెలవడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం మీది. ఈరోజు ప్రజలకు అంకిత భావంతో పనిచేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉండడం వాళ్ళం ఈ విధంగా అభాండాలు వేయడం మంచిది కాదు. నాకు నాకు ఎక్కడ బాధ వేసిందంటే, అరే పనిచేస్తున్నాం, మా దిష్టి బొమ్మ దగ్ధం చేయడం ఏంటి? పరాయి దేశం నుండి చిలక పలుకు పలుకుడు ఏంది? ఆయన ఇచ్చి ఆయన ఒప్పుకున్నాడు. మీరే చూసిరు వాట్సాప్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట యాభై ఐదు కోట్లు నిధులు మంజూరు అయిన దానికి ఇప్పుడు నిధులు మంజూరు ఏమంటుంది మళ్ళీ. అంటే ఆయన చిత్తు కాయలు కానీ ప్రజలు మోసం చేసినట్టు ఒప్పుకున్నట్టుగా నీ మాటలతో క్షమాపణ చెప్పు. ఫ్లైట్ ఎక్కి దిగు, ముక్కు ముక్కు రాయి, నీ నా చిత్తు కాగితాలు అని చెప్పి ఒప్పుకో. మా ముఖ్యమంత్రి గారు నిన్న ప్రసంగం మీరు చూసారు. గత ప్రభుత్వం చేసిన మంచి పనులు ఎవరంటే మేము ఆపాలనుకోవట్లేము. గతంలో రాజశేఖర్ గారు, చంద్రబాబు నాయుడు ఒకరు ఉన్నప్పుడు ఏ విధంగా చేసారు ఆ విధంగా మేము మంచి పనులు ఉంటే స్వాగతిస్తూ చేస్తాం. ఈ ప్రాంతంలో కూడా మీ వల్ల, మీ అసమర్థత వల్ల ఆడతల్లుకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కానీ, ఆడతల్లు కోసం అనేక కోటి మంది మహిళలను కోటీశ్వరాలుగా మార్చడానికి కోసం ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు మా ముఖ్యమంత్రి గారు. ప్రజలకు ఇవన్నీ పోతున్నప్పుడు మా సభ నిండు సభలో అక్కలు అని సంబోధించిండు. భారతీయ జనతా పార్టీ తప్పులేదన్నది, సిపిఐ తప్పులేదన్నది, ఎంఐఎం తప్పులేదు రేవంత్ రెడ్డి గారు మాటలు అన్నది. కానీ వాళ్ళు దీన్ని రాజకీయం చేయాలనుకున్నారు. ఒకరోజుకి వాళ్ళు దమ్ముకొచ్చింది, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పి అనుకున్నారు. వేలాలకు కూడా ఏదో వాళ్ళు కార్యక్రమం చేయవేరు. అసలు హౌజులు ఏం జరిగిందో వాళ్ళకి తెలియదు, ఎందుకు పెట్రోల్ పోసుకోవాల్సి వచ్చిందో కూడా అర్థమైతలేదు. నాకే నాకేం అర్థం కాలేదు కొంచెం. అక్కడ అక్కడ ఏం దుర్భాష ఆడిందో అసలు అన్పర్ అన్పార్లమెంటేను పదమే రాలేదు అక్కడ. తెలంగాణలో అక్కలు అక్కలు అనే పదం ఎంత పెద్దది. ఆ విధంగా అంటే మమ్మల్ని మోసం చేసి పేరు మిమ్మల్ని కూడా మోసం చేస్తారు, జాగ్రత్త అనే వర్డ్ అన్నాడు. అది అది అన్పార్లమెంట్ భాష కాదు. అరే జాగ్రత్త అని చెప్తాం మనం ప్రయాణం చేసినప్పుడు జాగ్రత్త అంటావు, నాకు ఏమైనా అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు చెప్పి లొల్లి పెట్టుకుంటే ఏమడుతుంది దాన్ని? అరే ప్రయాణం జాగ్రత్త అని చెప్పి పెద్ద మనుషులు అంటాడు నాన్న అన్న, ఓ పోతున్నా ప్రయాణం జాగ్రత్త అంటాడు. ఓ నేను పోకముందు ప్రయాణం జాగ్రత్త అంటే నేను మంచిగా నడపనుకుంటున్నావు అని చెప్పి లొల్లి పెట్టుకుంటే కలుగుతుందా? అరే నా నా శ్రేయభిలాషి నా కోసం మంచి చెప్తుందని చెప్పి అనుకోవాలి. కానీ దాన్ని కేటీఆర్ గారు ఏదైతే రాద్ధాంతం చేయాలనుకున్నాడో ఫెయిల్ అయిపోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొట్టమొదలు తీర్మానం చేసి ఏబిసిడి వర్గీకరణకు మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీర్మానం చేసినాం. సుప్రీంకోర్టులో అది రావడం, తీర్పు రావడం అనేది అనుకూలంగా హర్షదాయకం చెప్పని నిండు సభ ఆమోదించింది. మేము కూడా మరి ఆ తీర్పును స్వాగతిస్తున్నాం.